శిరీష, హౌస్ వైఫ్ అండి. సుధీర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి. మాకు ఇద్దరు అమ్మాయిలు, దీక్ష, ధృవి. మా పెద్ద పాప గీతాంజలి 5th class. మా చిన్న పాప హిమగీత్ ప్రీ స్కూల్ అని ఉంది, అక్కడ యూకేజీ అవుతుంది. యాక్చువల్లీ మా పెద్ద పాప ఎప్పుడు స్కూల్ టాపర్, కాకపోతే మ్యాథ్స్ అనేది లైక్ ఈజీగా చాలా ఎలా అంటే లైక్ తను కొంచెం డిఫికల్టీగా ఫీల్ అవుతుంది, అంటే బాబోయ్ ఇన్ని సమ్స్ ఉన్నాయి అలా అని. అందుకని అనుకోకుండా మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ, సో వాళ్ళు చెప్తే రావడం జరిగింది. తనకి చాలా నచ్చింది క్లాస్ కూడా, ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఈ క్లాస్కి రావడానికి. మా పెద్ద పాప అయితే, చిన్న పాప లైక్ 2 క్లాసెస్ నుంచి వస్తుంది, తను ఇంకా చిన్నది కదా, సో తనకు అంత తెలీదు. యాక్చువల్గా మా పాప ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా ఉందంటే మ్యాథ్స్ అనేది అదేదో పెద్ద సబ్జెక్ట్ లాగా ఫీల్ అయ్యేది. ఇక్కడికి వచ్చాక సార్ వాళ్ళు నేర్పించే దాన్ని బట్టి, సురేష్ గారు ఉన్నారు ఆయన చెప్పేదాన్ని బట్టి చూసింది ఎలా ఉందంటే లైక్ మా అమ్మాయి నా అంతటి నేనే హాయిగా చేసుకోవచ్చు అనే ఫీలింగ్ లో ఉంది. నాన్నని పిలుస్తుంది డెఫినెట్ గా వాళ్ళ ఫాదర్ని పిలిచి వాళ్ళ డాడీ తిట్టడం, సరిగ్గా చేయలేదనడం అవన్నీ ఉండేవి కొంచెం. అంటే బేసిక్గా తను జీనియసే, కానీ ఏంటంటే కొంచెం ప్రాబ్లమ్స్ అనేటప్పటికి పెద్ద క్లాసులు కదండి, ఐసీసీ సిలబస్ వాళ్ళది, సో కొంచెం వాళ్ళకి ప్రాబ్లం ఉంటుంది. అంటే ఇప్పుడు బేసిక్గా ఎలా అంటే ఇది ఏదో సబ్జెక్ట్ వైజ్ గా లేదు వాళ్ళకి, ఏదంటే ఇది ఒక విధంగా గేమ్ లాగా ఉంది, హ్యాపీగా వచ్చిన వాళ్ళకి ఎంజాయ్మెంట్ ఉంది, అంతేగాని ఏదో అమ్మో క్లాస్కి వెళ్తున్నాం, అమ్మో ట్యూషన్కి వెళ్తున్నాం అనే ఫీలింగ్ లేదు వాళ్ళకి. ఇప్పటికి 1 మంత్ అవుతుంది, అంటే 4th week ఇది. ఈ 4 వీక్స్ లో దానికి మల్టిప్లికేషన్స్ లైక్ చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది, చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఎందుకంటే తను మొన్నటిదాకా బాబాయ్ నాకు మ్యాథ్స్ ఇష్టం లేదమ్మా, నాకు అసలు ఎప్పటికైనా వేరే సబ్జెక్ట్సే తప్ప అంత పెద్ద ఏదో రాస్తుందంటే రాస్తుంది, కానీ ఇప్పుడు ఏంటంటే మ్యాథ్స్ అయితే నేను ఏ క్లాసుల వరకైనా నేను చేయగలుగుతాననే కాన్ఫిడెన్స్ వచ్చింది తనకి. ఇప్పుడు ఇన్స్టిట్యూట్ లో జాయిన్ అవడం వల్ల డెఫినెట్ గా చేంజ్ అనేది ఉంటది, కానీ ఏంటంటే పేరెంట్స్ కూడా ఇంట్రెస్ట్ గా మాన్పించకుండా తీసుకురావాలి, అది మాత్రం డెఫినెట్ గా గ్రేట్ అండి. Because actual గా మాకైతే, నా గురించే తీసుకోండి, నాకేమి రావు ఇప్పుడు చెప్తే, ఆయన చెప్తుంటే ఓ ఇది ఇంత ఈజీనా అని మనం ఫీల్ అవుతాం. లైక్ అంటే ఇప్పుడు ఆయన చెప్పే విధానం అలా. ఇప్పుడు మేము ఉన్నాం అనుకోండి, బాబోయ్ సమ్ము మా అమ్మాయికి రావట్లేదు అని ఫీల్ అవుతాం. వాళ్ళు ఏదైనా ABCD లాగా ఈజీగా నేర్పించేస్తున్నారు, సో అది హ్యాపీగా ఉంది వాళ్ళకి. మా పాపకైతే చాలా బాగుంది. మా చిన్న పాప కూడా వస్తా వస్తా అని ఇప్పుడు లోపలే ఉంది. సో యూకేజీ తను క్లాస్ టైం అయింది, క్లాస్ టైం అయిందని ఎప్పుడెప్పుడు వెళ్దామా అని వెయిట్ చేస్తుంది క్లాస్ కి. సో తనకు కూడా చాలా నచ్చింది. ఇప్పుడు అయితే మేము మాన్పియము, ఎన్నాళ్ళు వీళ్ళు చెప్తే అన్నాళ్ళు అయితే కంటిన్యూ చేస్తాను నేను. సో డెఫినెట్ గా మా పిల్లలకి అయితే మంచి మార్క్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేను. యాక్చువల్ గా అంటే వీళ్ళ గొప్పతనం డెఫినెట్ గా ఉందండి దీనిలో, వాళ్ళది కృషి లేకుండా మేము ఏం చేయలేము. కానీ ఏంటంటే మనది కూడా మెయిన్ గా చెప్పాను కదా, మాన్పించకుండా తీసుకురావాల్సి ఉంటుంది. దాన్ని బట్టే ఏదైనా అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటంటే మేము చెప్పాల్సిన అవసరం లేదు, తనంతట తను చేసుకోగలుగుతుందండి. లైక్ మేము అసలు బేసిక్ గానే మా పెద్ద పాపకి మేము తొందరగా ఏం చెప్పాము, మ్యాథ్స్ ఒకటే ప్రాబ్లం మాకు, ఇప్పుడు అది సాల్వ్ అయిపోయింది, తనంతట తనే చేసుకుంటుంది, ఇంకా ఇష్యూ అయితే లేదే లేదు.